హాయ్ అండి, welcome back to our channel Reena cookings. ఈరోజు వీడియోలో హైదరాబాదీ స్పెషల్ mirchikasalanని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది చపాతీలోకైనా వైట్ రైస్లోకైనా ఎస్పెషల్లీ బిర్యానీలోకైతే సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. మరి ఈ mirchikasalanని ఎలా చేయాలో చూసేయండి. 250 గ్రామ్స్ క్యాప్సికమ్ని తీసుకుని వాటిని ఒక దానిలో 8 పీసెస్ వచ్చేలాగా కట్ చేసుకోవాలండి. మీరు ఎక్కువ కనుక చేసుకోవాలి అనుకుంటే నేను చెప్పే క్వాంటిటీస్ అన్నీ డబల్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా చూసారు కదా, ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతాయండి. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకుని 1.5 టేబుల్ స్పూన్ వేరుశనగ పప్పును వేసుకుని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీడియం సైజ్ టమోటా, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని తీసుకోండి. తర్వాత చిన్న మిక్సీ జార్లో కట్ చేసుకున్న ఉల్లిపాయ, అలాగే టమోటా, 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి, అలాగే వేయించుకున్న వేరుశనగపప్పు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ నువ్వులు, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ చింతపండు. అన్నీ బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఒక కడాయిని పెట్టుకుని అందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలండి. 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, అలాగే కొంచెం కరివేపాకును వేసుకుని కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని ఇందులో వేసుకుని ఆయిల్లో బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పీసెస్ అనేది మెత్తగా ఆయిల్లోనే ఉడికిపోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న దానిలో మనం గ్రైండ్ చేసుకున్న మసాలాని మొత్తాన్ని ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలిపి ఒక గ్లాసు వాటర్ని వేసి మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకుని 10 నిమిషాల తర్వాత మూతని తీస్తే ఆయిల్ మొత్తం చూసారు కదా, ఇలా పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకు మసాలాలోని పచ్చివాసన మొత్తం పోయి గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. పక్కన చిన్న కడాయిలో 1 టీ స్పూన్ బటర్ని కానీ నెయ్యిని కానీ వేసుకుని కొంచెం కరివేపాకు, కొన్ని జీడిపప్పులు పోపు వేసుకుని ఇందులోకి వేసి సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే హైదరాబాదీ స్పెషల్ mirchi ka salan అయితే రెడీ అయిపోయింది. దీన్ని బిర్యానీలోకి సైడ్ డిష్గా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching Reena cookings.